మనకు తెలుసు, భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతంతో పనిచేస్తూ ఉంటుంది. వేరే పార్టీలకు భిన్నంగా భారతీయ జనతా పార్టీ కింది స్థాయి నుంచి మొట్టమొదటిగా బూత్లో బూత్ అధ్యక్షుడు, ఆ తర్వాత బూత్ అధ్యక్షులు అందరూ కలిసి మండల అధ్యక్షుని ఎన్నిక, మండల అధ్యక్షుల ఎన్నిక తర్వాత జిల్లా అధ్యక్షుల ఎన్నిక, జిల్లా అధ్యక్షుల ఎన్నిక తర్వాత రాష్ట్ర అధ్యక్షుల ఎన్నిక, రాష్ట్రాల అధ్యక్షుల ఎన్నికల తర్వాత జాతీయ అధ్యక్షుని ఎన్నిక. ఇది భారతీయ జనతా పార్టీలో జరిగేటటువంటి ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ ప్రకారమే మొన్నటి వరకు మనం గత మూడు నెలల నుంచి సభ్యత్వం ప్రారంభించుకున్నాం. అదేవిధంగా క్రియాశీల సభ్యత్వం కూడా చేసుకున్నాం. దాని తర్వాత బూత్ అధ్యక్షుల నియామకము, బూత్ అధ్యక్షుల తర్వాత మండల అధ్యక్షుల నియామకం చేసుకున్నాం. ఆ తర్వాత మన జిల్లాలో చివరి ఘట్టం జిల్లా అధ్యక్షుని యొక్క ఎన్నిక. వేరే పార్టీలో ఒక అధ్యక్షుడు వాళ్ళ కుటుంబం వాళ్ళు వాళ్ళు ఎలక్షన్ కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కావచ్చు, హుజూరాబాద్ ఎలక్షన్ కావచ్చు, మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎలక్షన్స్ కావచ్చు, ఈ అన్ని ఎలక్షన్లతో పాటు పార్టీ, రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ ఏ పిలుపు ఇచ్చినా మరి అన్నిట్లో కూడా మన జిల్లా ముందుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించడం అంటే అదంతా కూడా మీ యొక్క కోఆపరేషన్ వల్లనే నేను ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం పడింది. మరి కార్యకర్త యొక్క కృషి, కార్యకర్త యొక్క కోఆపరేషన్ ఉంటేనే ఏ నాయకుడైనా ఏదైనా చేయగలుగుతాడు. మరి <clears throat> ఈరోజు రాష్ట్ర పార్టీ మన జిల్లాకు నూతనంగా వాల్దాస్ మల్లేష్ గౌడ్ గారిని జిల్లా అధ్యక్షుడిగా నియమించబడ్డటువంటి విషయం మీకు అందరికీ.
నాకు పార్టీ, రాష్ట్ర పార్టీ అవకాశం కల్పించింది. మరి రాష్ట్ర పార్టీ అవకాశం కల్పించిన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మెదకు ఎంపీ శ్రీ శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారికి, అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడున్న జిల్లా అధ్యక్షులు గడ్డం సీనన్న గారికి, మరియు ఎమ్మెల్యన్ రెడ్డి శ్రీనివాస్ గారికి, సీనన్న గారికి, పార్టీ నాకు ఒక బాధ్యత ఇచ్చే ముందు నాకు రాష్ట్ర పార్టీ ఒక ఫోన్ చేసి, మరి గడ్డం శ్రీనివాస్ గారు మెదకులో బాగా కష్టపడ్డారు, వారికి డెబ్బై రెండు పర్సెంట్ అంటే తెలంగాణలో హయ్యెస్ట్ రేంజ్లో ఉన్నాడు గడ్డం శ్రీనివాస్ గారు, మరి నీకు చెప్తున్నాం, మరి నువ్వేం చేస్తావు, నీతో అవుతుందా అని నన్ను చాలా కూడా అడగడం జరిగింది. ప్రశ్నలు అడిగారు. అంటే చెప్పిన నేను కూడా సీనన్న గారి అడుగుజాడల్లో నడుచుకుంటా, మరి అదేవిధంగా పార్టీని ముందుకు తీసుకుపోతా, పార్టీని బలోపేతం చేస్తా. మరి ఇప్పుడు మనకు మన ముంగటనే ఒక సవాల్గా మారింది ఏంటిదంటే సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికలలో కూడా మరి కష్టపడి పనిచేస్తా, అందరినీ కలుపుకొని పోతా అని చెప్పి పార్టీకి మాట ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర పార్టీ కూడా నాకు ఈరోజు ప్రొద్దున్నే ఉదయాన్నే అధికారికంగా కూడా నా పేరు ప్రకటించారు. మరి నేను చెప్పుకునే విషయం ఏంటిదంటే, మనము గతంలో ఏది ఉన్నా కానీ అన్నీ మర్చిపోదాము, అందరం కలిసిమెలిసి పనిచేద్దాము. మా నర్సాపూర్ అసెంబ్లీలో కూడా చాలామంది నాయకులు ఉన్నారు, మెదక్లో కూడా చాలామంది నాయకులు ఉన్నారు. నేను అందరితోని కూడా కలుపుకొని పోవాలని కలుపుకొని పోతా. మరి సంస్థాగత ఎన్నికల్లో కానీ పార్టీ పార్టీ బలోపేతంలో కానీ అన్ని విధాలా కూడా తన వంతు నా వంతు నాకు చేతనైన రీతిలో పార్టీకి పనిచేసి నాకు బాధ్యతలు అప్పచెప్పిన రాష్ట్ర పార్టీకి కానీ, మరి ఎంపీ రఘునందన్ రావు కానీ, మా నర్సాపూర్లో ఉన్న కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్ కానీ, రఘువీరారెడ్డి కానీ, మరి మెదక్లో ఉన్న కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున మీరంతా కూడా మీరంతా కూడా నాకంటే సీనియర్లు, వీళ్ళంతా అందరూ కూడా సీనియర్ నాయకులు అంతా కూడా నాకు ఎప్పుడప్పుడు సూచనలు చేసి అన్నీ తెలిసి ఉంటాయి, ఎవరికైనా ప్రతిదీ తెలిసి ఉండదు. ఏదన్నా ఉంటే కూడా అందరూ కూడా నాకు సహకరించి మరి ఈ పార్టీని మెదక్ జిల్లాలో బీజేపీ పార్టీ మనకున్న రెండు అసెంబ్లీలు, ఈ రెండు అసెంబ్లీలను మరి వచ్చే ఎన్నికలలో సంస్థాగత ఎన్నికలలో భారీ మెజార్టీతోని చాలా సీట్లు మనం సంపాదించుకున్నట్టయితే రేపు మళ్ళీ మనం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా కొట్లాడడానికి మనకు కూడా కొద్దిగా ఈజీగా ఉంటుంది. మరి అదేవిధంగా ఎవ్వరు బాధపడవద్దు, ఎందుకంటే ఎట్లున్నదంటే విషయము ఎన్నో జరిగినాయి. మనం ఒక ఐదు సంవత్సరాల హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి డబ్బులు లేక సతమతమవుతూ కేంద్రం నుంచి ఏమొస్తాయి దాన్ని లాక్కొని తిందామనే రీతిలో ఉండి కూడా మళ్ళా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి నరేంద్ర మోడీ గారిని బదలాం చేసే పరిస్థితికి వచ్చింది. ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఏం చేసిండు అనేది ప్రతి విషయం కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు వచ్చే వచ్చేది కూడా మరి భారతీయ జనతా పార్టీ మరి అధికారంలోకి వస్తుంది. మరి ప్రతి పది సంవత్సరాలు వాళ్ళు చేసిన చూసిర్రు, ఇప్పుడు వీళ్ళన్నీ కూడా అబద్ధం ఆడుతున్నారు. కాంగ్రెస్ పరిపాలన సంవత్సరం నర సంవత్సరం నర కూడా ఇంత కాలేదు, కానీ కాంగ్రెస్ చేసిన తప్పిదాలు మొత్తం ప్రజలకు అర్థమైపోయినాయి. మరి మనము బీజేపీ పార్టీ కూడా మరి నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మన మెదక్ జిల్లా నాయకులకు, నర్సాపూర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమంజలు తెలియజేస్తూ.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.